ఎలా ఉంది కూటమి ప్రభుత్వం? గతంలో జగన్ గారు ఉన్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందంటారు?
జగన్ గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు మాకు చాలా బావుందండి. అన్ని బెనిఫిట్‌లుండేయి. అన్నీ చాలా బావుండేది మాకు.
ఆ!
అసలు చాలా అంటే చాలా బావుండేది. అసలు ఈ ప్రభుత్వం వచ్చాకంటే చాలా అంటే చాలా తలకాయ నొప్పి అయిపోయిందిప్పుడు.
ఆ!
అసలు చాలా అంటే చాలా జనాలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు.
అసలు జగన్ ఏం చేయలేదు అంటున్నారేంటి జనాలు?
జగన్ గారు ఏం చేయలేదండి. చాలా పేదోళ్ళకి ఏం చేయలేదు. ఇల్లులిచ్చాడు, పెన్షన్‌లిత్తన్నాడు, ఆడవాళ్ళకి అమ్మఒడిలేసాడు.
ఆ!
ఇంకేం చేయలేదండి. చాలా మందికి చానానే చేశారు కదా!
ఆ!
ఆ! ఇంకేం చేయలేదు. జగన్ గారి ప్రభుత్వమే ఉన్నప్పుడే చాలా బావుంది. ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు అసలేం బాలేదు.
ఇప్పుడు మెడికల్ కాలేజీలు కూడా ప్రైవేట్ పరం చేస్తామంటున్నారు ఈ కూటమి ప్రభుత్వం.
అవునండి. ఇలా చేస్తాం ఎంతవరకు కరెక్ట్? నాకు కరెక్ట్ కాదు కదండీ.
ఆ!
మెడికల్ కాలేజీలంటే ఇప్పుడు చదువుకోలేనోళ్ళుంటారు, చదువుకున్నోళ్ళుంటారు, ఉన్నవాళ్ళుంటారు, లేనోళ్ళు గూడా ఉంటారు. అవునా?
ఆ!
కాదా?
అవును.
ఇప్పుడు చదువుకోలేనోళ్ళ పరిస్థితి ఏంటండి? లేనోళ్ళ పరిస్థితి ఏంటి?
అవును.
చెప్పండి.
ఆ!
ఇప్పుడు వాళ్ళని కూడా మీరే కదండీ ఆదరించాలి. ప్రభుత్వమే కదా సహకరించాలి.
ఆ!
అవునా? కాదా?
వైద్య సేవలు ఒకప్పుడు ఎలా ఉన్నాయి అంటే ఇప్పుడు ఎలా ఉన్నాయి? జగన్ గారు ఉన్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
వైద్య సేవలు జగన్ గారు ఉన్నప్పుడు చాలా బాగున్నాయండి. ఈ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అసలు ఏమీ బాలేదు.
ఆ!
వైద్య సేవలకు పిల్లలు గాని చదువు ఇప్పుడు చదువులు పిల్లలకి కూడా ఎంత బాగా చెప్పేవాళ్ళో జగన్ ప్రభుత్వంలో అంత బాగా చెప్పేవాళ్ళు. అసలు ఈ ప్రభుత్వంలో అసలు ఏమి చెప్పట్లేదు. టీచర్స్ కూడా స్కూళ్ళల్లో పట్టించుకోవట్లేదు.
ఆ!
అది అంత ఇదిగా ఉందన్నమాట.
అప్పుడు బాగానే ఉండేది.
ఆ!
ఆ!
జగన్ గారు
స్కూల్స్ ఎలా ఉన్నాయి అప్పుడు?
ఆ జగన్ గారి ప్రభుత్వంలో బాగున్నాయండి స్కూల్స్.
బాగున్నాయా?
ఆ!
ఆ! మీకు ఎలా అనిపిస్తుంది ఇప్పుడు చూసాక ఈ కూటమి ప్రభుత్వం సంవత్సరంన్నర అయింది, ఏమన్నా మార్పు వచ్చిందా?
ఆ! అసలేం మార్పు రాలేదండి. ఏమీ రాలేదు.
ఆ!
మళ్ళీ మళ్ళీ మా జగన్ గారు ఎప్పుడొస్తారని మేము వెయిట్ చేస్తా ఉన్నాం.
అవునా?
ఆ!
ఏంటి జగన్ అంటే అంత ఇష్టం అసలు?
అంటే అది మాకంత అభిమానం ఆయన. మా జగనన్న అంటే అంత అభిమానం మాకు.
ఆ! అసలు జగన్ మరి ఏం చేయలేదు ఈసారి. మరి 11 కాదు ఒకటి పరిమితం చేస్తా అంటున్నారు pawan kalyan.
ఏంది అసలేం చేసినా ఈసారి సింగిల్‌గా వస్తాడు మా జగనన్నయ్య.
జగనా?
ఆ!
ఆ!
సింగిల్‌గా వచ్చి సింగిల్‌గా పోరారు.
అసలు జగన్ గారు అంటే స్మైల్ వస్తుంది మీ నోట్లో.
ఆ! అంతే. మా అన్నయ్య కాబట్టి మాకు స్మైలే వచ్చింది.
ఆ! అంత అభిమానమా జగన్ అంటే?
ఆ! ఆ! అంత అభిమానం.